ఆ రోజు ఏమన్నారు కవితమ్మను అరెస్ట్ చేయలే అందుకే మేము అంటున్నాం వీళ్ళు వీళ్ళు ఒకటే అని మరి నేను అడుగుతున్నా ఇలా నేను అడుగుతున్నా ఆ రోజు కవితమ్మ సుప్రీంకోర్టులో కేసు ఉండే స్టే ఉండే అందుకే అరెస్టు చేయలేకపోయింది కానీ ఇలా పగబట్టి ఇంటికొచ్చి ఒక కవితమ్మనే కాదు కవితమ్మని అరెస్ట్ చేసిండ్రు ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసినరు అంటే ఎట్లున్నదంటే రేసు ఉరుకుతర్నే ఉరకాలేదాప ఎవడు ఉండొద్దిగా మైదాన్లో అన్నట్టు మోడీ గారు मौत प्रतिपक्ष अरेस्ट प्रयत्न मैं इलामंटद पार्टी आलोचन मोदी को और बीजेपी को रोकने की ताकत रोकने की हिम्मत रोकने की आज जो एक माहौल बनाना चाहिए वो आज वो ताकत कांग्रेस पार्टी में नहीं है इसलिए आज ममता बनर्जी बोल रही है वहां पे बंगाल में कि कांग्रेस पार्टी 40 पार नहीं कर पाएंगी क्योंकि अगर किसी को रोकना है बीजेपी को किसी को अगर रोकने की किसी में अगर रोकने की ताकत है तो है रीजनल लीडरों में ताकतवर लीडरों में जैसे केसीआर जैसे ममता बनर्जी, जैसे अरविंद केजरीवाल इनमें है कांग्रेस में वो ताकत नहीं है इतने चूड़ानी देशम केवल आप बीजेपी केवल बल्ला नायक आपगल तप कांग्रेस लिस्थित ले ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అంటే చాలా విచిత్రమైన కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ అసలు ఇది కాంగ్రెస్ ఆ బీజేపీ అర్థం కాదు మనకు చెప్పి చూస్తే आप 1 मिनट सोचो आप 1 मिनट सोचो ऊपर राहुल गांधी है दिल्ली में उनको क्या बोलते चौकीदार चोर है बोलते चौकीदार चोर है ಅಂತడు మరి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డిమో నేనే चौकीदार نہیں ఏను चोर نہیں ఏను हमारे बड़े भाई है चौकीदार चोर है ना हैन ಅಂತడు ఇననేవో బడే బై హై హమారే అని ఇన్ అంటడు ఇంకొక మాట నేను ఆలోచించును అదానీ ప్రదానీ అదానీ కేలియే కామ్ కర్తే ప్రదానీ రౌల్ గాంధీ అంటడు అదానీ కేలియే కామ్ కర్తే ప్రదానీ రౌల్ గాంధీ కా బోల్నా హై యహ పే రేవంత్రెట్టి క్యా కర్ రహే జాకే అదానీ సే గలే మిల్తే దావోస్ మే క్యుకి ఠండ్ జదా హై వహ పే గలే మిల్లీయే వహ డీల్ కర్లీయే dono kas ke pakad leke photograph le rahe అట అదానీ దొంగ నా దొర నా చెప్పు మరిను राहुल गांधी अदाने मनोड़ का रेवंत रेड्डी अदा सक्खटो सोखम मनि ईने गुजरात मॉडल गुजरात मॉडल बेकार है फेक है राहुल गांधी का बोलना है अब यहां पे हमारे छोटे भाई नरेंद्र मोदी के छोटे भाई रेवंत रेड्डी का बोलना है कि तेलंगाने को मैं गुजरात के रास्ते पे ले जाता हूं गुजरात मॉडल बनाता हूं इकड़ ईने लड़ता लिकर स्कैम कुछ नहीं है अरविंद केजरीवाल को अरेस्ट करना నా ఇన్సాఫ్ అయ్యే అచ్చి బాత్ నయే అని రాహుల్ గాంధీ అంటాడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటాడు నై లిక్కర్ స్కామ్ హే కవితా గొప్ప కన్నా అచ్చి బాతే అని ఈయన అంటాడు కాంగ్రెస్లోనే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికే ఒక శృతి లేదు ఈయన ఇవాళ బీజేపీ పాట పాడుతున్నాడు ఉన్నాయన రేవంత్ రెడ్డి మీరు యాది పెట్టుకోండి ఇలా రాసి పెట్టుకోండి పార్లమెంట్ ఎన్నిక తర్వాత ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఎందుకంటే కాంగ్రెస్ గెలువది పీకది వాళ్ళతోనేం కాదు దేశంలో ఊదు కాలది పీరు లేవది వాళ్ళతోనేం కాదు నలభై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు నలభై సీట్లు దాటకపోతే వెంటనే జంప్ అయ్యే మొట్టమొదటి క్యాండిడేట్ ఈ దేశంలో ఎవడైనా ఉన్నాడంటే ఈ రేవంత్ రెడ్డి మళ్ళా మొత్తం ముఠా కట్టుకొని ఈ నాగేందరేందర నా అందరిని తీసుకొని బీజేపీలకు జంప్ అయ్యే మొదటి క్యాండిడేట్ ఇదే రేవంత్ రెడ్డి మీరు రాసి పెట్టుకోండి నేను ఇప్పటికీ ఒకసారి కాదు సార్లు అన్నా ఈ మాట ఒక్కసారి అనలే ఈ మాట పదిసార్లు అన్నా అన్న ప్రతి చిన్న మాటకు స్పందిస్తాడు రేవంత్ రెడ్డి ఇంక ఇట్లన్నో గట్లన్నో అంటే అన్నిటికి స్పందిస్తాడు కానీ బీజేపీలకు పోతావాడు నువ్వు బీజేపీకి పోతావు అనే ఆరోపణ నేను పెడితే పదిసార్లు అంటే కూడా ఒక్కసారి కూడా ఇప్పటివరకు ఒక్క మాట చెప్తలేడు ఏ నేను ఓనుభాయి నేను జీవితాంతం కాంగ్రెస్నే ఉంటా అనే ఒక్క మాట పొరపాటున మాట్లాడతాడా మాట్లాడాడు ఆయన మాటలు ఎట్లునేవే మీరు చూస్తుంటు ఏం మాట్లాడుతున్నాయన ముఖ్యమంత్రి కూడా అట్లా మాట్లాడచ్చా